భారత్ మాతా की జై. జై నరేంద్ర మోడీ. బివి జయనాథ్ రెడ్డి నాయకత్వం. బివి జయనాథ్ రెడ్డి నాయకత్వం. జై నరేంద్ర మోడీ.
జై జై నరేంద్ర మోడీ.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
దుమ్ము దుమ్ము చెప్పు.
రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రక్తదానం చేసినటువంటి నరేంద్ర మోడీ, బీజేపీ అభిమానులందరూ కూడా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నా. ప్రతి ఒక్కరూ ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన ఉత్సవాలు ఈరోజు 74 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తిగా ఉజ్వల భారత్ ఏదైతే ఆకాంక్షిస్తున్నారో నరేంద్ర మోడీ గారు, కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఇటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. గ్రామ గ్రామానికి త్రాగునీరు, అదే రకంగా ఈరోజు ఎక్కడైతే రహదారులు కానీ భారతదేశాన్ని కొత్త పుంతలు తొక్కించే విధంగా అభివృద్ధి పథంలో నడుపుతూ దేశ విదేశాల్లో భారత ప్రతిష్టని ఇమడింపజేస్తూ ఈరోజు మా నరేంద్ర మోడీ మా నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలిపిన తర్వాత నేను పోతున్న కార్యక్రమం గోనెగండ్ల మండలంలో దాదాపుగా 18 గ్రామాలకు త్రాగునీరు, అత్యంత ఇబ్బంది పడుతున్న ఆ గ్రామాల్లో శాశ్వతంగా త్రాగునీరు ఇచ్చేటువంటి స్కీమును మొదలు పెట్టబోతున్నాం. కీర్తిశేషులు నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈ యొక్క పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి నరేంద్ర మోడీ గారికి, అదే రకంగా బీజేపీ శ్రేణులందరికీ కూడా, బీజేపీ శ్రేణుల తరఫున కూడా కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలైనటువంటి మేమందరం కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.